రామ్ నమః పార్వతీపతయే హర హర మహాదేవ. జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే గళేవలంబ్య లంబితాం భుజంగతుంగ మాలికాం డమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింబ నిర్झరీ విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాటపట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతిః ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధురస్ఫురదృగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. ఈ విధంగా శివతాండవం చేస్తుండేటటువంటి శివతాండవం చేసేటటువంటి మహాదేవుడు మరియు అమ్మవారు ఇద్దరూ కలిసి అద్భుతమైనటువంటి శివతాండవం చేసేటటువంటి పవిత్ర స్థలం కాశీ. ఇక 33 కోట్ల మంది దేవతలు కొలువు తీరి ఉన్నటువంటి మహాపుణ్యక్షేత్రం కాశీ. నుగుగింజంత చిన్న కార్యక్రమం చేసిన కొండంత ఫలితం ప్రసాదించేటటువంటి మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన కాశీలో కాలభైరవ స్వామి వారి అనుగ్రహంతో 18వ సంవత్సరం శ్రావణ మాసం అత్యంత విశేషమైంది శివారాధనకు. అటువంటి శ్రావణ మాసం నెల రోజులు భక్తుల గోత్రనామాలు అత్యంత భక్తితో త్రికరణ శుద్ధిగా స్వామివారు కాశీ విశ్వనాథుడు వింటున్నాడు భక్తుల గోత్రాలు అన్న భావనతో వింటూ, భక్తుల గోత్రాలు వింటూ ఆనందిస్తున్నాడు అన్న భావనతో, పవిత్రమైన భావనతో భక్తుల గోత్రనామాలు చదివి, వేదంలో అనేక అద్భుతమైన మహామంత్రాలు ఉన్నాయి. అటువంటి మహామంత్రములతో అభిమంత్రించినటువంటి పవిత్రమైన గంగా జలముతో ప్రతిరోజు కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగానికి బ్రహ్మాది దేవతలు పూజిస్తూ ఉంటారు. అటువంటి కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగానికి శ్రావణ మాసం నెల రోజులు విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం చేయడం జరిగింది కాలభైరవ స్వామి వారి అనుగ్రహంతో. ఈరోజు కాలభైరవ స్వామి మీద భక్తి భావనతో, ఎందుకంటే ఈ యొక్క విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకించే విధానం ఏదైతే ఉందో అది బ్రహ్మాది దేవతలకు అనుగ్రహిస్తూ ఉంటాడు కాలభైరవ స్వామి వారు. అటువంటి గొప్ప కార్యక్రమం మనతో చేయించాడు. మహాశక్తివంతమైన కార్యక్రమం. నెల రోజులు శ్రావణ మాసం నెల రోజులు కాశీలో అట్టి పెట్టుకొని ఇంత భక్తితో మనందరి మనస్సులు కాశీ మీద లగ్నం చేయిస్తూ ఇంతటి కార్యక్రమం చేయించిన కాలభైరవ స్వామికి కృతజ్ఞతగా అత్యంత భక్తి భావనతో కాలభైరవ హోమం అత్యంత భక్తి శ్రద్ధలతో చేయటం జరిగింది. పూర్ణాహుతి ఇప్పుడే పూర్తయింది. శ్రావణ మాసం నెల రోజుల దీక్ష రేపటితో పూర్తవుతుంది. ఈ పూర్ణాహుతి ఈరోజు ఎందుకోసం చేయడం జరిగిందంటే, ఈరోజు అమావాస్య మరియు శ్రావణ సోమవారం, ఇది చాలా విశేషమైనటువంటి రోజు. రేపు అమావాస్య ఉదయం 7:30 వరకు మాత్రమే ఉంది. తిథి ప్రధానమైంది. ఈరోజు మొత్తం అమావాస్య ఉంది కాబట్టి కాలభైరవ స్వామికి తిథులలో అమావాస్య చాలా విశేషమైంది. అమావాస్య మరియు అష్టమి ఈ రెండు తిథులలో కాలభైరవాయ నమః అని అంటే చాలు, మనం స్వామివారి అనుగ్రహాన్ని పొందేస్తాం, కాశీవాసం మనకు లభిస్తుంది. అటువంటి గొప్ప కాలభైరవ స్వామిని అమావాస్య సందర్భంగా ఈరోజు కాలభైరవ హోమం పూర్ణాహుతి భక్తుల గోత్రనామాలతో మన శ్రావణ మాస దీక్షలో భాగంగా పూర్తి చేయడం జరిగింది. కానీ రేపు ఉదయం కూడా కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం చేయటం జరుగుతుంది. ఆ యొక్క ఈ శ్రావణ మాసం నెల రోజుల ఈ యొక్క విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకించినటువంటి అద్భుతమైన ఫలితం ఏదైతే ఉందో ఆ ఫలితాన్ని తీసుకొని వెళ్ళి కాలభైరవ స్వామి పాదాల చెంత అర్పణ చేయటం జరిగింది ఈరోజు. రేపు విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం చేసి రేపు సాయంత్రం మీకు ఆశీర్వచనాన్ని అందిస్తాను. దానితో మన యొక్క ఈ శ్రావణ మాస దీక్ష పూర్తవుతుంది. ఇక మనము చేసినటువంటి ఈ యొక్క మహాయజ్ఞానికి ఆ పార్వతీ పరమేశ్వరులు సంతోషించారు అనడానికి నిదర్శనం మహాశివభక్తులైనటువంటి ఈ దంపతులు రావటం. వాళ్ళు వచ్చి ఈ విధంగా దగ్గర ఉండి కాలభైరవ హోమం జరిపించారు. వాళ్ళు రావటం మన అదృష్టం. కాశీ విశ్వనాథుడు మరియు విశాలాక్షి అమ్మవారు సంతోషించారు అనడానికి నిదర్శనం. అటువంటి గొప్ప కార్యక్రమం జరిగింది. పార్వతీ పరమేశ్వరులు సంతోషించారు అని చెప్పి భక్తులందరికీ తెలియజేస్తూ ఇప్పుడు వేదమంత్రములతో ఆశీస్సులు అందిస్తాను. ఓం నమః శంభవే శంభవే నమో నమః శంభవే చ చ శంభవే నమో నమః శంభవే చ శంభవే చ చ శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ మయో భవే శంభవ ఇతి శంభవే చ మయో భవే మయో భవే చ చ మయో భవే చ చ మయో భవే చ చ మయో భవే చ మయో భవే చ చ మయో భవే మయో భవే చ నమో నమశ్చ మయో భవే మయో భవే చ నమః మయో భవ ఇతి మయః భవే చ నమో నమశ్చ చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ చ నమః శంకరాయ నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ చ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ చ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ శంకరాయేతి శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ చ మయస్కరాయ చ చ మయస్కరాయ చ చ మయస్కరాయ చ మయస్కరాయ చ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ చ నమః మయస్కరాయేతి మయః కరాయ చ నమో నమశ్చ చ నమః శివాయ శివాయ నమశ్చ చ నమః శివాయ నమః శివాయ శివాయ నమో నమః శివాయ చ శివాయ నమో నమః శివాయ చ శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివచరాయ శివాయ శివాయ చ శివతరాయ చ శివతరాయ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ శివతరాయ చ నమో నమశ్చ శివతరాయ శివతరాయ చ నమః శివతరాయేతి శివతరాయ చ నమో నమశ్చ నమస్తీర్థ్యాయ తీర్థ్యాయ నమశ్చ నమస్తీర్థ్యాయ. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. మనోభీష్ట సిద్ధిరస్తు అని భక్తులందరినీ పూర్ణాహుతి అయినటువంటి ఈ పవిత్ర సమయంలో ఆశీర్వదిస్తూ మళ్ళీ ఇదే విధంగా కార్తీక మాసం నెల రోజులు కూడా అభిషేకం చేయడం జరుగుతుంది. ఇంకా మనం భక్తితో చేద్దాం. కార్తీక మాసంలో కాశీ విశ్వనాథుణ్ణి శ్రావణ మాసం నెల రోజులు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో చేశాము. ఇంకా భక్తిని పెంపొందించుకుందాము. కార్తీక మాసంలో అత్యంత భక్తితో కాశీఖండంలోని ఇంకా అనేక లోతైన విషయాల్ని జాగ్రత్తగా మీకు తెలియజేస్తాను. మనందరి మనస్సులు కాశీ మీద లగ్నం చేసి కార్తీక మాసం నెల రోజులు విశ్వనాథుడిని అభిషేకించి అక్షయ ఫలితాలు పొందుదాం. అక్షయ ఫలితాలు ఏదో 100-200 ఫలితాలు కాదు, కోటాను కోట్ల రెట్లు అక్షయ ఫలితాలు మనం పొందాలి. నిండు నూరేళ్లు కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పిల్లాపాపలతో సుఖంగా జీవించి బ్రహ్మలోకం, విష్ణులోకం, రుద్రలోకం మొదలైన అద్భుతమైనటువంటి లోకాల్ని మనం అందరం కూడా పొందాలని చెప్పి తెలియజేస్తూ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.